హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు పప్పు దోసకాయ కూర ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఇది. రైస్లోకి అలాగే మనం చపాతీ, పూరి, పుల్కాలో కూడా చేసుకోవచ్చు, తినొచ్చు, చాలా బాగుంటుంది. రెడీ చేసుకున్నాను. పప్పు కందిపప్పు కడిగి పొయ్యి మీద పెట్టుకున్నాను. పచ్చిమిరకాయలు ఒక ఐదు పచ్చిమిరకాయలు వేసి పొయ్యి మీద పెట్టాను. ఇంకా దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొంచెం చింతపండు, కొద్దిగా పసుపు, సరిపడగా కారం. ఉడికిన తర్వాత టేస్ట్ సరిపడగా సాల్ట్ వేసుకుని
ఎందుకండి? ఉండు, ఉండు, ఆ, చెప్పు.
పప్పు ఉడికిపోయింది. టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు దోసకాయ ముక్కలు వేసాను. పసుపు, కారం. కొంచెం ఉడికిన తర్వాత చింతపండు వేసుకోవాలి. పప్పు ఉడికిన తర్వాత దోసకాయ ముక్కలు వేయాలి, టమాటా ముక్కలు వేయాలి. టమాటా ముక్క దోసకాయ ముక్క ఉడికిన తర్వాత మనం చింతపండు వేయాలి. ఎందుకంటే ఈ పులుపు ముందు వేసేస్తే ముక్క ఉడకదు కాబట్టి ఇప్పుడు చింతపండు వేసి పది నిమిషాలు ఉడికిన తర్వాత తాలింపు పెట్టుకోవాలి. తిప్పేసి ఇలా కలబెడితే ముక్కలు లేకోకుండా పప్పు ఉడికిపోయింది. దింపి పప్పు గుత్తితో ఇలా నలిపితే మనకు ముక్కలు లేకోకుండా బాగుంటుంది. టేస్ట్ సరిపడగా సాల్ట్ వేసుకుంటున్నాను. అయిపోయింది. ఇంకా తాలింపు రెడీ చేసుకోవడమే. మినపప్పు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర మూగుడు పెట్టాను. తాలింపు సరిపడగా ఆయిల్ వేసుకుని కాగింత ఆయిల్ కాగింది. ఫస్ట్ ఎల్లుల్లిపాయలు వేసుకుని కొంచెం వేగిన తర్వాత మనం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి దోరగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. పప్పులు వేసేయడమే.
పప్పు దోసకాయ కూర రెడీ. కూర చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Please comment, like, share, subscribe please.